సిరికొండ మండలంలోని న్యావనంది గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా ఓటర్లను ఉద్దేశించి బాజిరెడ్డి గోవర్ధన్ మాట్లాడుతూ, నిజామాబాద్ ఎంపీగా గెలిపించండి, సేవకుడిగా పనిచేస్తానని, నా ఇంటి దగ్గర గేటు 24 గంటలు ప్రజల కోసం తెరిచే ఉంటాయని బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ అన్నారు. ఇతర ఎంపీ అభ్యర్థుల గేటు దాటి ఇండ్లలోకి వెళ్లే అవకాశం ఆ పార్టీ కార్యకర్తలకు ఉందా అని ప్రశ్నించారు. గతంలో జరిగిన పుర్రె మమత హత్య విషయంలో తనకు ఎలాంటి సంబంధం లేదని, మా ఇంటి దేవుడైన రాజరాజేశ్వర స్వామి మీద ఒట్టేసి చెబుతున్నా అని, కొందరు కావాలని న్యావనంది గ్రామ మహిళను తప్పు పట్టించే ప్రయత్నం చేశారని, నాపైన అసత్య ఆరోపణలు చేశారని, పుర్రె మమతకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారని గ్రామస్తులు తెలపడంతో పిల్లల కోసం 2 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేశానని, ఈ విషయాన్ని రాజకీయంగా నన్ను బదునాం చేసే ప్రయత్నం చేశారని, సిరికొండ మండల మహిళలు నా సొంత అమ్మ, అక్క, చెల్లెల వంటి వారని, మమత విషయాన్ని ఎవరూ నమ్మలేరని, కొందరు కావాలని తనపై తప్పుడు ఆరోపణలు చేసి రాజకీయంగా బద్నాం చేసే ప్రయత్నం చేశారని, పుర్రె మమత విషయంలో నేను ఎలాంటి తప్పు చేసినా నాశనం అవుతానని, నాపై అసత్య ఆరోపణలు, అబద్ధాలు చెప్పిన వారికి ఆ రాజరాజేశ్వర స్వామియే శిక్షిస్తాడని బాజిరెడ్డి గోవర్ధన్ అన్నారు. శనివారం సిరికొండ మండలంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా న్యావనంది, గడ్కోల్ గ్రామాల్లో ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, నిజామాబాద్ నియోజకవర్గానికి ఎంతో చేశానని, కానీ రేవంత్ రెడ్డి చెప్పిన ఆడపిల్లలకు స్కూటీలు, బీడీ కార్మికులకు, వృద్ధులకు పెన్షన్లు పెంచి ఇస్తారని ఇచ్చిన హామీ మర్చిపోయారా అని ప్రశ్నించారు. మోసపూరిత హామీలను నమ్మి మోసపోయిన ప్రజలు రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారని, 4 నెలలు కావస్తున్న మార్పు ఎక్కడుందో గ్రహించాలని ప్రజలను ఉద్దేశించి అన్నారు. ఈ ప్రాంతం నుండి ఎంపీగా ఇప్పటివరకు ఎవరూ లేరని, తనను ఎంపీగా గెలిపించాలని, ఢిల్లీ నుండి నిధులు తీసుకొచ్చి నిజామాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని, సేవకుడిగా పనిచేస్తానని ఓటర్లను కోరారు. ఎంపీ అరవింద్ సిరికొండ మండలానికి ఎన్నిసార్లు వచ్చాడో ప్రజలకు సమాధానం చెప్పాలని, ప్రస్తుతం బీజేపీ కార్యకర్తలు అతని ప్రవర్తనపై కోపంతో ఉన్నారని, ఇంతకుముందు నాన్న పేరుతో ఇప్పుడు మోదీ పేరుతో ఓట్లు అడుక్కుంటున్నాడని, అరవింద్ నిజామాబాద్ నియోజకవర్గానికి చేసింది అభివృద్ధిని చూపెట్టి ఓట్లు అడగాలని బాజిరెడ్డి గోవర్ధన్ డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మాజీ MLC VG Goud, Darpalli ZPTC Bajireddy Jagan, BRS party మండల అధ్యక్షుడు శ్రీనివాస్, ఎం రాజేందర్, ఆకుల తిరుమల్, మాజీ సర్పంచులు కనుక శ్రీనివాస్, చిన్నారెడ్డి, లక్ష్మీ నర్సయ్య, పద్మ శివారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు దువ్వూరి సంతోష్ రెడ్డి, సురేందర్ రెడ్డి, మహేందర్ యాదవ్, గడ్డాల సురేందర్, బుచ్చన్న, మహమ్మద్ అన్సార్, మహేష్ యాదవ్, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
ఇక్కడికి విచ్చేసి మన నర్సింగ్పల్లి నుంచి, చిన్నవాల్గోట నుంచి కూడా వచ్చిండ్రు. తర్వాత మండల స్థాయిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చిండ్రు. ఎంపీ టికెట్ వచ్చిన తర్వాత తన సొంత మండలమైనటువంటి సిరికొండలోకి ఈరోజు మన బాజిరెడ్డి గోవర్ధన్ గారు అడుగుపెట్టిండ్రు. మరి వారిని స్వాగతించడానికి మరి మొన్ననే మనకు ఓటమిని చవి చూసిన తర్వాత తన ఒక చింతనలో ఉండే, ఇంత పని చేసిన మనము ఎందుకు మనకు ఇట్లా ఈ రకంగా నిరాదరణకు గురైనము అనే ఒక బాధ ఉండే. ఆ బాధ నుంచి తేరుకునే లోపే మళ్ళీ కేసీఆర్ గారు పిలిచి, ఇక్కడ యువ సోదరులు ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది, ఎవరెవరైతే వీడియో గేమ్స్ ఆడతారో వాళ్ళకి అర్థమవుతుంది. ఒకసారి వీడియో గేమ్స్ ఎట్లుంటుందంటే మనం దాంట్లో చనిపోతాం, మళ్ళీ లైఫ్ వస్తుంది. అట్లా తను చేసినటువంటి పనులకు ఈరోజు లైఫ్ వచ్చింది, మళ్ళీ బోనస్ వచ్చింది. ఈ బోనస్ని మరి వారి కోసం మీరు ఆడాలి, వారి కోసం మీరు ఆడి మళ్ళీ బతికించాలి. ఆ ఉద్దేశము.
రైతు కూలీలకు 12,000 ఇస్తాడు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కింద మనము ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే 1,00,000 రూపాయలు ఇస్తే రేవంత్ రెడ్డి ఏమన్నా అంటే కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు, నేను 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామన్నాడు. అదేవిధంగా పెన్షన్లు 2,000 కేసీఆర్ గారు ఇస్తే, మన పార్టీ ఇస్తే మేము 4,000 ఇస్తామన్నాడు. అదేవిధంగా పంట పండించే రైతుకు క్వింటాల్కు మరి ఎంఆర్పి కంటే ఎంఎస్పి కంటే మరి ఎంఎస్పి 2,300 ఉంటే మరి నేను 500 రూపాయలు బోనస్కి ఇస్తాను. అదేవిధంగా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాను. మీరు ఒకవేళ ఇప్పుడు రుణాలు తీసుకోకపోతే మీరు వెంటనే బ్యాంక్ వెళ్ళండి, నేను 9వ డిసెంబర్ నాడు ముఖ్యమంత్రి అవుతున్నా, మరి చార్జ్ తీసుకోగానే మాఫీ చేస్తాను. ఇలాంటి అనేక అబద్ధ మాటలు చెప్పి మరి అధికారంకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మీరు అందరు కూడా చాలా మటుకు వారి మాటలు నమ్మారు. ఈరోజు చూస్తూ ఉన్నారు మీరు.
ఎమ్మెల్యే. కానీ నేను సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ తీసుకొస్తాను. నేను ఇంతకుముందు మా వాళ్ళు చాలా మోసపోయినారు. మా వాళ్ళు ఏమన్నారంటే ఎలక్షన్లో అయితే మాకనేది లేకపోతే బీజేపీకి వేయండి అంటూ చెప్పడం వల్ల చాలామంది మన కేసు బీజేపీ వేసిండ్రు. నిజంగా బీజేపీకైనా ఓట్లు మనకు పడితే మనమే గెలుస్తుంది. ఈ ప్రాంతంలో దాదాపు 57,000 ఓట్లు వచ్చినాయి. ఈ 25 వస్తాను కూడా ఆ 57,000 మనకు వచ్చిన, ఆ 57 మనకు వచ్చినాయి, 47,000 వాళ్ళకి వచ్చినాయి. రెండు కలిస్తే కాంగ్రెస్ పార్టీకి వచ్చిన డబుల్ అవుతుంది మనకు. అట్లా ఓడిపోయినాం మనం. కాబట్టి చెప్తున్నా ఇవాళ ఎవరైతే మళ్ళీ పోటీ చేస్తున్నాడు బీజేపీ అభ్యర్థి అరవింద్ ఈ ప్రాంతంకి రాలేదు. విషయం ఏంటంటే బాధ అనిపిస్తుంది నాకు. ఈ గ్రామంలో ఒక అమ్మాయి చనిపోయింది, చంపేసిండు. ఎవడో లుచ్చా లఫంగా అని చంపేసిండు.
గొల్లల అమ్మాయిని చంపేస్తే నేను బాధపడి గ్రామానికి వచ్చి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, చెరో 1,50,000 నేను ఇస్తే ఇంట్లో వాడేమంటాడు లుచ్చా లఫంగా అంటే, ఈ ఎవరో చంపినోడు డబ్బులు తెచ్చి ఆయనకి ఇచ్చింది కాబట్టి ఆ డబ్బులు మీకు ఇస్తున్నా అంటాడు. వాడు ఇయ్యాడు, నేను ఇచ్చింది నేను బదనాం చేస్తున్నాడు. మళ్ళీ ఆ డబ్బులన్నీ కూడా మీ ఆడవాళ్ళతో ఖర్చు పెట్టించిండు. బస్సులో రావడము, నిజామాబాద్ రావడము, కంప్లైంట్ చేయడము, లారీ మీద రావడం, పాప పిల్లల నోటి మీద మన్ను పెట్టినాడు. నువ్వు 1,50,000 ఉంటే బతుకురు వాళ్ళు 1,50,000 మించి చేసిండాడు, ఖర్చు పెట్టిండు 3 లక్షలు, పైగా బదనాం నామే చేసిండాడు. నేను ఒకటి చెప్తున్నా మా అవ్వలకు, రాజరాజేశ్వర స్వామి మా ఇంటి దేవుడు, రాజేశ్వర స్వామి తోడు ఆయన మీరు చెబుతుంది చెప్తున్నా. నేను ఆ పిల్ల విషయంలో తప్పు చేస్తే నేను సర్వనాశనంగా, నేను లేదా అభాండాలు వేసినా కూడా తప్పు చేసినా కూడా నా మీద నేరం మోపినాకో వాడు సత్యనాశ అవుతాడు. నేను సాఫ్ చెప్తున్నా, దయచేసి గమనించాలి మీరు. ఎవడైతే లుచ్చ లభంగా నా కొడుకు ఆ అమ్మాయిని చంపిండో, ఆ అమ్మాయిని చంపినోడు నా మీద అభాండాలు వేసిన నా కొడుకు సర్వనాశనం కావాలని చెప్తున్నాను. ఇప్పటికైనా దయచేసి మా అక్కలు మళ్ళీ నమ్మాలి మీరు. మా అక్కలు ఎవరు నమ్మాలి నన్ను. నా హృదయం మంచిది నాది. ఎవరికి అన్యాయం చేసే వ్యక్తిని కాదు నేను, ఎవరికి ద్రోహం చేసే వ్యక్తిని కాదు నేను, ఎవరికి నష్టం చేసే వ్యక్తిని కాదు నేను. నాకు భగవంతుడు 3 సార్లు అటాక్ చేస్తే నన్ను బతికించిండు. మంచి మీద బతికించిండా, చెడు మీద బతికించిండు నన్ను. ఇవాళ నా 3 సార్లు చావు నోట్లు పెట్టి నేను బతికొచ్చిన. నాకు అనిపిస్తుంది దేవుడు నన్ను ఎందుకు బతికించిండు అంటే నాతో మంచి కార్యక్రమాలు చేపిస్తారు కాబట్టి బతికించిండు నన్ను. మా అవ్వలకు చెప్తున్నా మీకు, నాకు కూడా తల్లి ఉంది, నా చెల్లె ఉంది, నా బిడ్డ ఉంది, మా కోడళ్ళు ఉన్నారు, నాకు కూడా ఉన్నారు మహిళలు, మీరు కూడా నా బంధువులు చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇవాళ అతి దుర్మార్గుడు వాడు అరవింద్ గాడు, వాడు వచ్చి ఆ మాట చెప్పి పోయిండాడు. 1 రూపాయలకు సాయం చేయాల వరకు ఇలా ఉన్న ఇద్దరు మూడు లుచ్చాలకు ఎక్కించండి వాడు. ఇంకోటైతే సినిమా తీసిన లుచ్చాలకు కొట్టాడు బుట్టచోరు గాడు. ఏందో నాకు అర్థం కాదు. ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఉన్న రోజులు మనం బాగుపడం చెప్తున్నా మీకు. ఎక్కడో పుట్టి నేను ఈ ప్రాంతంలో రాజకీయం చేసిన నేను మీ అందరి దయ వల్ల పసుపు చేస్తున్నాడు, 5 రోజులలో పత్తకలేడు. షుగర్ ఫ్యాక్టరీ చేస్తున్నాడు, పత్తకలేడు. మళ్ళీ ఇప్పుడు ఏమంటుండు, మోడీకి ఓటు అంటాడు. ఆ మోడీకి వేస్తే మీకు ఏమైనా ఇబ్బంది వస్తే, కష్టం వస్తే మోడీ దొరుకుతాడా మీకు? ఈడే దొరుకుతున్నాడు, ఈయనకేస్తే వీడు దొరుకుతలేదా? మరి మోడీకి వేస్తే దొరుకుతాడా? మరి ఢిల్లీ పోవాలి ఇక పోతాడా మీరు? బాజిరెడ్డి కోసం గెలిస్తే నిజామాబాద్లో ఉంటాడు, రమ్మంటే వస్తాడు, లేవందుకు రావుట్లకు వస్తాడు, సిరికొండ వస్తాడు.
అలాంటి వ్యక్తి కావాలా మీకు? అబద్ధాలు చెప్పుడు కావాలా? ఇంకా జీవన్ రెడ్డి జగిత్యాల, ఆయన ఎమ్మెల్సీ ఆల్రెడీ ఉన్నాడు. ఇంకా 1 ఇయర్ ఉంది పీరియడ్ అనేది. పెద్ద మనిషి పాపం ఆయన. మరి మనకి ఎంపీ అవసరం పడ్డది అనుకో, జగిత్యాల పోతారా? ఏమైంది పోతారా? మరి నేను ఉన్నది ఇక్కడ 5 కాన్స్టిట్యూన్సీలు కూడా నేను ఉన్నా. దయచేసి చెప్తున్నా, మీకు మంచి అవకాశం వచ్చింది. ఎవరైతే మోసం చేసి ఓట్లు వేస్తున్నాడో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మంచి సమయం వచ్చింది మనకు. మోసం చేసేవాడికి చెంపపెట్టులాగా ఈ 5వ తేదీ 13వ తేదీ నాడు, మే 13 నాడు ఎలక్షన్ వస్తుంది. దయచేసి చెప్తున్నా మీ అందరు కూడా, ఒకవేళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వేసిన మీరు ఓట్లు ఏమవుతుంది? మేమేమి ఇవ్వకుండా వేస్తున్నాం మాకు ఓట్లు అంటారు. మస్తు అయిపోయిన భాయ్, మేమేమి ఇవ్వకుండా వేస్తున్నారు, మళ్ళీ మేమేమి ఇవ్వమంటున్నాం అంటారు. మాకే మనం చేస్తున్నాం. మీ అందరు కూడా దయచేసి చెప్తున్నా, మీ అందరికీ చేతులు నమస్కారం చెప్తున్నా, మీ అందరు కూడా, మీ కొడుకుగా, మీ తమ్ముడుగా, మీ అన్నగా నేను దయచేసి చెప్తున్నా, మీరందరూ నన్ను ఆశీర్వదించండి. మీకు సేవ చేస్తాను నేను, అన్ని వేళలా ఉంటా మీకు అనుగుణంగా. నేను గతంలో కూడా, ఇప్పుడు కూడా, రేపు ఫ్యూచర్లో కూడా మీకు అందుబాటులో ఉంటాను నేను. కాబట్టి మీరు దయచేసి వచ్చే ఎలక్షన్లో 13వ తేదీ నాడు కారు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే మరింత ఉత్సాహంగా పనిచేస్తానని మనవి చేస్తూ మీ అందరికీ.